నంద్యాల పట్టణంలోని టెక్కా శ్రీ సుంకాలమ్మ గుడిలో సగర సంఘ కమిటీ సభ్యులు కార్తీక మాసం వనభోజనం ఆహ్వాన కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరుగుతుందని, సగర సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, గత కొన్ని సంవత్సరాల నుంచి సగర సంఘం మధ్యలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కుటుంబ సభ్యులందరము ఒక తాటిగా ఏర్పడి కార్తీక వనభోజనం నిర్వహించడం జరుగుతుందని, శ్రీ జంబుల పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో జరగబోవు నవంబర్ 9వ తేదీన కార్తీక వనభోజనం నిర్వహించడం జరుగుతుందని సగర సంఘం కుటుంబ సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా అధ్యక్షులు ఉప్పరి సురేష్, నంద్యాల అసెంబ్లీ సగర సంఘ అధ్యక్షులు బోయిని బాలాజీ, నంద్యాల అసెంబ్లీ సగర సంఘ గౌరవ అధ్యక్షులు టివై శివయ్య మరియు సంఘం సభ్యులు, సగరకుల పెద్దలు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి. నంద్యాల అసెంబ్లీ సగర సంఘం మరియు యువజన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు సుంకులమ్మ దేవాలయంలో నంద్యాల తెక్కే ప్రాంతంలో 9వ కార్తీక మాస వనభోజన ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరిగింది. మనం గత 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి నిర్విధంగా జరుగుతుంది. ఇక్కడ మనకు సగర సభ్యులందరూ మన కలిసి చాలా రకంగా సహాయం చేయడం జరిగింది. సగర బంధువులు, సగర విద్యార్థులు, సగరు అందరూ నంద్యాల సగర సంఘం సభ్యులకు సంబంధించి శ్రీ జంబులా పరమేశ్వరి దేవస్థానం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర 9, 11వ తేదీ 2025 ఆదివారం అనగా 9 గంటలకు ప్రారంభమవును. ఈ కార్యక్రమానికి బంధువులు, సగర బంధువులు అందరూ వచ్చి ఆహ్వానించి దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు నంద్యాల అసెంబ్లీ సంఘం సభ్యులు, బంధువులు.
ఈరోజు నంద్యాల అసెంబ్లీ సగర సంఘం మరియు యువజన సంఘం మరియు నంద్యాల సగర పెద్దల ఆధ్వర్యంలో టెక్కే సుంకుల పరమేశ్వరి దేవాలయంలో మీటింగ్ ఏర్పాటు చేసి నవంబర్ 9వ తారీఖు జరిగే వనభోజనాలకు సంబంధించి కరపత్రాలని ఆవిష్కరించడానికి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. నంద్యాల సగర ప్రజలకు, సగర పెద్దలకు, సగర సోదరులకు, సోదరీమణులకు తెలియజేస్తా ఉన్నది ఒకటే. గత 3 సంవత్సరాలు మన వనభోజనాలు వచ్చేసి ప్రథమ నంది దేవస్థానం వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం అక్కడ ఏర్పాటు చేయలేదు కాబట్టి నంద్యాల జమ్ములా పరమేశ్వరి దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా 9వ తారీఖు కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎలాగైతే దిగ్విజయంగా నిర్వహిస్తున్నామో అంతకంటే పెద్దగా సక్సెస్ చేయాలని చెప్పేసి సగర సోదర సోదరీమణులకు అందరికీ కోరుకుంటున్నాను.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.